నమస్తే, welcome to A P T S news. Visakha జిల్లా గాజువాక నియోజకవర్గం ఏ పని అయినా కష్టాన్ని ఇష్టంగా చేయమనేవారు. ఇక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి తన జీవితాన్ని తానే రాసుకున్నారు. కఠోరమైన క్రమశిక్షణతో ఒక్కొక్క మెట్టు ఎక్కారు. రామోజీరావు గొప్ప మానవతావాది. ఆయన నీడలో నలభై వేల కుటుంబాలు బ్రతుకుతున్నాయి. ఇక వేల మందికి ఉపాధి కల్పించి వాళ్ళ బాగోగులు చూసుకున్నారు. ఇక సమాజంలో మార్పు కోసం కళాన్ని ఆయుధంగా చేసుకుని జీవితకాల పోరాటం చేశారు. సినీ నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి అన్నారు.
ఆయన ఆయన వ్యక్తిత్వం ఆకాశం అంత ఎత్తండి. ఆయన ఆలోచన సో డీప్, సముద్రం అంత లోతు ఆయన ఆలోచన, డీప్గా ఆలోచిస్తారు. అలాంటిది అంత సింపుల్గా మా పాపను కూర్చోబెట్టుకు చెప్తుంటే ఒళ్ళు జలదరిచ్చింది. అంటే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపించింది. గ్రేట్ పర్సన్ అండి ఆయన, విజనరీ, హ్యూమానిటేరియన్. ఎందుకంటానంటేనండి, ఎక్కడో కృష్ణ జిల్లాలో ఒక రైతు కుటుంబంలో, సాధారణ రైతు కుటుంబంలో పుట్టి తన జీవితాన్ని తనే రాసుకున్నారు. అందరు అంటారు భగవంతుడు రాస్తారని, లేదు, this gentleman, ఈయన మహానుభావుడు, ఆయన జీవితాన్ని ఆయనే రాసుకున్నాడు. ఆయన క్రమశిక్షణతో, చాలా కఠోరమైన క్రమశిక్షణతో ప్రతి మెట్టు ఎక్కి సాధి.